Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలో కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. పగలు మేఘ స్తంభమై మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్ని స్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారమయ్యా ఇంత జాగ్రత్తగా మమ్మల్ని మీరు కాపాడడానికి, క్షేమంగా తీసుకురావడానికి, మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మీకే స్తోత్రం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, బండి జాగ్రత్తగా డ్రైవింగ్ చేసేవాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు కూడా ఈ సమయానికి క్షేమంగా ఇంటికి చేరుకోలేదని, సజీవులుగా లేరు, యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే కూడా మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులుగా క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం. ఎందుకయ్యా మాపై ఎంత ప్రేమ, ఎందుకయ్యా? మేమెంత, మా భక్తి ఎంత, మా ప్రవర్తన మీకు తెలుసు, మా క్రియలు మా మీకు తెలుసు, మా తలంపులు మీకు తెలుసు నా తండ్రి. అయినా సరే లోకానుసారంగా జీవిస్తున్నా కూడా మా మీద మీ దృష్టి పెట్టిన కృప ఇంత క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినంలో ప్రార్థనలో ఎవరైతే ఏకీభవించారో, ఎవరెవరు కన్నీరు కారుస్తున్నారో నా ప్రభ, మీ చిత్తంలో ఉన్నారు కాబట్టి బిడ్డలు మీ ప్రార్థనలో నా తండ్రి ప్రార్థనలు ఏకీభవించేలా ఆ మనసు ఇచ్చింది మీరే నా తండ్రి. ఎవరెవరు ప్రార్థనలో ఏకీభవించారు, వారి కుటుంబస్తులు కానీ వారు కానీ నా ప్రభ, గడిచిన ఈ దినంలో ఏదైనా విషయంలో మీ మనసు గాయపడేలా ప్రవర్తించుంటే తెలుసో తెలియకో చేశారయ్యా, దయతో క్షమించండి నా తండ్రి. వారి తరపున నేను క్షమాపణ అడుగుతున్నా. నేనేదో గొప్పదాన్ను, నేనేదో భక్తి గలదాన్ను, నేనేదో నీతిమంతురాలు అని కాదు నా తండ్రి. మీరిచ్చిన కృపే నా ప్రభ. బిడ్డలు కానీ వారి కుటుంబంలో బిడ్డలు కానీ నా ప్రభ, వారి బిడ్డలు కానీ వారి భర్తలు కానీ నా ప్రభ, బిడ్డలు నా ప్రభ మీ బిడ్డలు, వారికున్న బిడ్డలు నా తండ్రి, వారి భర్త కానీ పెద్దవాళ్ళు కానీ వారు కానీ నా ప్రభ, గడిచిన ఈ దినంలో ఎవరి విషయంలోనైనా సరే నా తండ్రి వారిని బాధ పెట్టుంటే క్షమించండి నా తండ్రి. మీ మనసు గాయపడేలా తెలుసో తెలియకో ప్రవర్తించుంటే, మాట్లాడుంటే నా ప్రభ, వారి క్రియలు మీ మనసు గాయపడేలా ఉంటే నా తండ్రి దయతో క్షమించండి నా ప్రభ. జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించండి నా తండ్రి.
ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు నా ప్రభ అడుగుతున్నారు కానీ ఎలా అడగాలో బిడ్డలకు తెలియట్లేదు నా తండ్రి. అపనమ్మకం, అవిశ్వాసం బిడ్డలకు రాకుండా నా ప్రభ స్థిరమైన విశ్వాసాన్ని బిడ్డల్లో బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాల్లో ఇంకా కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు ఉంటే మనశ్శాంతి లేకుండా ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. తప్పు మాదే నా తండ్రి. ప్రతి క్షణం కూడా మీ గురించి మేము ఆలోచించమని మీరు చెప్పారు. కానీ మేము మా సొంత ఆలోచనలు, మా సొంత పనుల మీదే మా ధ్యాస పెడుతున్నాం. అందుకే మనశ్శాంతి ఉండట్లేదు నా తండ్రి. మీ వాక్యానుసారంగా వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో బిడ్డలకు తెలియట్లేదు నా ప్రభ. జాలిగల దేవా, నేనేదో జ్ఞానవంతురాలని కాదు నా తండ్రి. మీ కృపను బట్టి, మీ కనికరం బట్టి మాకు నేర్పించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అదే కనికరం బిడ్డల మీద చూపించిన ప్రభ, మీ వాక్యానుసారంగా, మీ చిత్తానుసారంగా వాళ్ళు ఎలా జీవించాలో బిడ్డలకు గ్రహింపు, జ్ఞానాన్ని ఇవ్వండి నా తండ్రి. బిడ్డలు నా ప్రభ ఏ విషయంలో పడిపోతున్నారు బిడ్డలు గ్రహించుకోవాలి, ఏ విషయంలో దారి తప్పుతున్నారు గ్రహింపు నా ప్రభ ప్రతి ఒక్కరిలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకవేళ దారి తప్పిపోతే వెంటనే మీ పాదాల దగ్గరకు వచ్చి కన్నీరు కార్చి, అయ్యో తండ్రి నేను దారి తప్పానయ్యా, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేదు అని పశ్చాత్తాపపడే మనసుని ఆ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. కుటుంబాల్లో మీ శాంతి సమాధానం నింపమని అడుగుచున్నాం నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇచ్చిన ప్రభా బిడ్డలకు నా తండ్రి సరైన క్రమంలో బిడ్డల్ని ఎలా పెంచాలి, సరిగ్గా కుటుంబాన్ని ఎలా నడిపించాలో జ్ఞానాన్ని నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన ఇల్లు పెరికివేయును అని మీరు చెప్పారు. పెరికివేసేలా మాకు అటువంటి జ్ఞానం మాకొద్దు నా తండ్రి. ఈ లోక జ్ఞానం, మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. మా ఇల్లు ఎలా కట్టుకోవాలి, ఎలా నడిపించాలో నా ప్రభా జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా కుటుంబాల్లో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎలాంటి శ్రమల గుండా వెళుతున్నా సరే, నడి సముద్రం వంటి సమస్యల్లో ఉన్నా సరే ధైర్యంగా నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకు లేకపోతే కదా నేను భయపడాలి అనే గ్రహింపు, విశ్వాసాన్ని నా ప్రభా బిడ్డలు కలిగించండి నా తండ్రి. దారి తప్పిపోతున్న బిడ్డలు నా ప్రభా ఒక గద్దింపు చేసైనా మరలా సరైన దారిలో నడిపించండి నా తండ్రి. యోబు గారికి ఇచ్చిన ధైర్యాన్ని నా ప్రభా మాకు అనుగ్రహించండి. ఒక్క దినమంతే ఆయనకున్న సమస్ సమస్తాన్ని కోల్పోయాడు, అయినా సరే భయపడలేదు, అధైర్యపడలేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ విశ్వాసం, ఆ ధైర్యం ఇచ్చింది మీరే నా తండ్రి. యోబు గారంత నీతిపరులు, యోబు గారంత యథార్థవంతులు కానే కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మీ చిత్తమైతే నా తండ్రి బిడ్డలు సమస్యలు ఎన్ని సమస్యలు ఎదురైనా సరే ధైర్యంగా నేను ఉంటాను. నా తండ్రి నాకు ఆ ధైర్యం ఇచ్చాడు, ఖచ్చితంగా నా తండ్రి నన్ను విడిపిస్తాడు ఆ సమస్య నుంచి. అంత పెద్ద మహాసముద్రాన్ని ఒక్క మాటతో రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద బిడ్డలు నడిపించాడు. అంత శక్తి గల తండ్రి నా తండ్రి బాహుబలం తక్కువైంది కానే కాదు. అంత శక్తి గల తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి అనే విశ్వాసాన్ని బిడ్డలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాల్లో అప్పులు, ఆర్థిక సమస్యలు నా ప్రభ ఇంకా అలాగే ఉన్నాయంటే బిడ్డలు ఎక్కడ జారిపోతున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, వారి క్రియలు ఎలా ఉన్నాయో మీకు తెలుసు నా తండ్రి. ఇంకా ఏదైనా విషయంలో బిడ్డలు సరవ్వాలేమో నా ప్రభ, మీరు ఆశీర్వదిస్తేనే నా తండ్రి కుటుంబాలు బాగుపడతాయ్యా. మీ ఆశీర్వాదం ఉంటేనే కుటుంబాల్లో సమృద్ధిగా ఉంటుంది నా తండ్రి. మీ ఆశీర్వాదం ఉంటేనే నా ప్రభ బిడ్డలు తక్కువ సంపాదించిన కావలసిన సమస్తము సమకూరుతాయి నా తండ్రి. మీ ఆశీర్వాదం ఉంటేనే బిడ్డలు అప్పుల పాలవ్వరు నా తండ్రి. జాలిగల దేవా, తెలుసు తెలియకు బిడ్డలు చేసిన తప్పులు క్షమించిన తండ్రి. అప్పుల విషయంలో కూడా కట్టలా కట్టగలనా కట్టలేనా ఆలోచించుకోకుండా అప్పులు చేశారేమో. జాలిగల దేవ, దయతో బిడ్డలు చేసిన తప్పు క్షమించిన తండ్రి. వారి మీద కనికరపడిన ప్రభా, ఎవరి తప్పు వాళ్ళు తెలుసుకొని పశ్చాత్తాపడి విడిచిపెడితే ఖచ్చితంగా నా కృప మీకు తోడుగా ఉండిద్ది అని మీరు చెప్పారు నా తండ్రి. బిడ్డలు నా ప్రభ పశ్చాత్తాప పడుతున్నారు, క్షమాపణ అడుగుతున్నారయ్యా. జాలిగల దేవ, వారు చేసిన తప్పు క్షమించి అప్పులు తీరే ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, కుటుంబాల్లో నా తండ్రి సరైన క్రమాన్ని మీరు ఏర్పరచమని అడుగుచున్నాం నా తండ్రి. సరైన సరిగ్గా మీరు చూపించిన దారిలో ఎలా నడవాలో ఆ జ్ఞానాన్ని, గ్రహింపుని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. మీ ఓర్పు, మీ సహనం, మీ శాంతి, మీ సమాధానం నా ప్రభ మాలో ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మీరెంత సహించారు నా ప్రభ, మీరెంత క్షమించారు మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం నా తండ్రి మీరు మొరపెట్టారయ్యా. అంత బాధలో కూడా తండ్రి మీరేం చేస్తున్నారు, మీరు ఎరుగరు, వీరిని క్షమించమని అడిగారయ్యా. ఎంత గొప్ప జాలిగల మనసు, ఎంత గొప్ప తండ్రి నా ప్రభ. అదే మనసు మీరు కలిగిన ఆ మనసే నా తండ్రి మాకు అనుగ్రహించండి. ఎవరైనా ఒక్క మాట అంటేనే మేము తిరిగి మాట్లాడకుండా ఉండలేకపోతున్నాం నా తండ్రి. అది మీ మనసు కాదయ్యా, ఈ లోక మనసు నా తండ్రి. మాలో ఉన్న ఈ లోక మనసుని, తలంపుల్ని తీసివేసిన ప్రభ, మీరు కలిగి ఉన్న ఆ మనసే నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. మీరు క్షమించమని మీరు చెప్పారు, కానీ క్షమించలేకపోతున్నాం. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింప చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎలాంటి సమస్యలు ఎదురైనా, ఎంత గొడవలు, ఎంతమంది అవమానకరంగా మాట్లాడుతున్నా సరే మీరు సహించరు. ఆ సహనాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి. నా తండ్రే సహించినప్పుడు, నా తండ్రే క్షమించినప్పుడు నేనెంత, నా భక్తి ఎంత, నేనే పాటివాడిని, నేనే పాటిదాన్ని, ఇంత రోషంగా తిరిగి మాట్లాడొద్దని నా తండ్రి చెప్పాడు. నా తండ్రి అంత సహనంతో ఉంటే నేను ఇంకెంత సహనంగా ఉండాలి అని గ్రహింపు నా ప్రభ ప్రతి ఒక్కరిలో మీరు కలిగించండి నా తండ్రి.
అలాగే నా ప్రభ దీర్ఘ శాంతాన్ని మాకు అనుగ్రహించండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు అని చెప్పిన దేవ, సాత్వికమైన మనసుని మాకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబం చుట్టూ నా ప్రభ మీ రెండంచెల కంచె వేయండి నా తండ్రి. అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు నా ప్రభ కుటుంబాలని ఇబ్బంది పెట్టకుండా నా తండ్రి, కుటుంబాలను నా ప్రభ చెడగొట్టకుండా, కుటుంబాలను డిస్టర్బ్ చేయకుండా మీ రెండంచెల కంచె వేయండి. అపవాద శక్తులు యేసు నామములో బంధించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. పసిపిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు నా ప్రభ బిడ్డల మీద మీ హస్తం ఉంచి నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని చెప్పిన దేవా, బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం నా తండ్రి. మేమే ఏదో విషయంలో మీ మనసు గాయపడేలా ప్రవర్తించామేమో, మా వల్ల ఎవరినో మేము ఇబ్బంది పెట్టామేమో నా తండ్రి. మా వల్ల నా ప్రభ ఎవరు బాధపడే ఉంటారు, వారిని మేము క్షమాపణ అడగలేదేమో నా తండ్రి. ప్రతి చిన్న విషయం కూడా మేము జాగ్రత్తగా చూసుకునే జ్ఞానాన్ని, గ్రహింపుని మాకు అనుగ్రహించండి నా తండ్రి. తెలుసో తెలియకు బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభ ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎలాంటి రోగమైనా, ఎలాంటి భయంకరమైన వ్యాధైనా సరే నా తండ్రి, అది నయం చేయగల, స్వస్థపరచగల శక్తి మీకు మాత్రమే ఉందయ్యా. ఒకానొక సమయంలో హిజ్కియా నా తండ్రి, హిజ్కియా గారు మరణకరమైన వ్యాధితో మరణానికి చేరువగా ఉన్నప్పుడు గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చినప్పుడు, హిజ్కియా నీవు కన్నీరు కార్చుట నేను చూశాను, నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నానని ఇచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. హిజ్కియా గారంత గొప్పవారం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా నాకు మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, పక్షపాతి కాని దేవా, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం వచ్చి, అది గర్భాశయ క్యాన్సర్ అయినా సరే, గర్భాశయలో నీటి బుడగలైనా సరే, నడుము నొప్పైనా సరే నా ప్రభ, ఆస్తమాతో బాధపడుతున్నా సరే నా తండ్రి, ఫిట్స్తో, పక్షవాతంతో, కడుపులో గడ్డలతో నా తండ్రి, జీర్ణ సమస్యలతో నా ప్రభ, దగ్గు, జలుబు, జ్వరాలతో, నరాల బలహీనత, ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారో, యాక్సిడెంట్ అయినా ప్రభ హాస్పిటల్లో ఉన్నారు నా ప్రభ, ఇంకా అనేక రోగాలతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఎంతో మందిని మీ పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మందిని మీరు స్వస్థపరిచారయ్యా. వాళ్ళు రోగంతో ఉన్న వాళ్ళని ఎవరిని మీరు విడిచిపెట్టలేదు నా తండ్రి. వారి మీద వారిని చూడంగానే వారి మీద కనికరపడ్డారయ్యా.
వారు చేసిన తప్పుడు మీరు గుర్తు చేసుకోలేదు. వారి మీద కనికరపడి వారిని స్వస్థపరిచిన దేవా మీకే స్తోత్రం. అంత జాలిగల మనసయ్యా మీది, అంత సున్నితమైన మనసయ్యా మీది. దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డల వైపు ఒక్కసారి చూసి వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభా, బిడ్డల మీద మీ హస్తం వచ్చేది ఎలాంటి రోగమైనా సరే సంపూర్ణ స్వస్థత బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి, ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున నడిపించేది మీరే నా తండ్రి. బిడ్డలు చేస్తున్న వ్యాపారాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింప చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి ఆలోచన చేయాలి, ప్రతిదీ కూడా మీరిస్తేనే బిడ్డలు నా ప్రభా జాగ్రత్తగా ఉంటారు నా తండ్రి. ఆ నిర్ణయం మీరిస్తేనే నా తండ్రి బిడ్డలు అప్పుల పాలవ్వరు. ఆ నిర్ణయం మీరిస్తేనే నా తండ్రి బిడ్డలు నష్టపో నష్టాల పాలవ్వరు నా తండ్రి. ఎలాంటి నష్టాల్లో నడిచి ఎన్ని సంవత్సరాల నుంచి నష్టాల్లో నడిచే వ్యాపారమైనా సరే ఒక్క రాత్రిలోనే యోసేపు జీవితాన్ని మార్చేసిన దేవా మీకే స్తోత్రమయ్యా. యోసేపు గారంత గొప్పవారు కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. ఆయన మీరు పక్షపాతి కారు దేవా. బిడ్డలు నష్టాల పాలవ్వకుండా, నష్టాల్లో నడవకుండా, ఎలాంటి నష్టమైనా సరే యేసు నామంలో లాభాల్లోకి నడిపించమని అడుగుచున్నాను నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత గొప్ప పేరు ప్రతిష్టలు వచ్చినా సరే ఇదంతా నా సొంత జ్ఞానంతో, నా కష్టంతో నేను సంపాదించాను అనే ఆలోచన, మనసు, ఆ గర్వం, అహంకారం బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత హెచ్చించినా సరే తగ్గింపుతో దీన మనసు కలిగి నా తండ్రి నా మీద జాలిపడ్డాడు, నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అనే మనసు నా ప్రభ కృతజ్ఞత హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. అత్యాశకు పోకుండా, అన్యాయంగా వ్యాపారం చేయకుండా, నమ్మకంతో నా ప్రభ వ్యాపారం చేసే మనసుని బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారు సంపాదించిన దాంట్లో కొంత అయినా సరే నా ప్రభ ఇతరులకి సహాయం చేయాలి అనే మనసు నా తండ్రి బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే అవసరతలో ఉన్నారో వారికి సహాయం చేసే మనసుని, ఆ సహాయం చేస్తేనేగా నా తండ్రి మీకు ఇష్టమైన కార్యం అదే కదా నా ప్రభ. క్రియలేని విశ్వాసం వ్యర్థమే అన్నారు నా తండ్రి. విశ్వాసం ఉంది కానీ క్రియలు లేవు నా తండ్రి. అలాంటి విశ్వాసం మాకొద్దయ్యా. క్రియలు మీరు ఇష్టం చేసి మీరు ఇష్టపడే క్రియలు మాలో ఉండాలి నా తండ్రి. ప్రతి ఒక్కరు వారికి వచ్చిన వ్యాపారంలో, వారికి వచ్చిన సంపదలో నా తండ్రి కొంతైనా సరే నా ప్రభ ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి అనే హృదయాన్ని నా ప్రభ బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వారికి వారి కుటుంబాలకి మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ వివాహాల కోసం ప్రార్థించమని అడిగారు, అమ్మా నా బిడ్డల వివాహాలు అవ్వట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారు, బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. లోకస్తుల్లాగా నేను సెటిల్ అవ్వాలి, నాకు అలాంటి వాళ్ళు కావాలి, ఇంత శాలరీ, నాకు ఇలా ఉండాలి, అలాంటి ఆలోచనలు, అలాంటి తలంపులు, లోకపరమైన ఆలోచన మనసు బిడ్డల నుంచి తీసివేయండి నా తండ్రి. నా తండ్రి, నాకు ఎలాంటి భాగస్వామి కావాలి, నాకు ఎలాంటి తోడు కావాలి నా తండ్రికే తెలుసు. నాకు నేను ఆలోచించుకుంటే ఈ లోక జ్ఞానం వెర్రిదాన్ని నేను, వెర్రివాడిని నేను. నా ఆలోచన అయితే ఖచ్చితంగా మా ఇద్దరికి సమాధానం ఉండదు. కానీ నా తండ్రి జతపరిస్తేనే నేను సంతోషంగా ఉంటాను. నా తండ్రి నాకు సరైన జీవితపు భాగస్వామిని నా తండ్రి నాకు జతపరుస్తాడు. నా తండ్రి చిత్త ప్రకారం జరిగితేనే నా వివాహం, నేను నా భార్య ఇద్దరం కలిసే ఉంటాము. నా ఇంట్లో సమాధానం, మా ఇద్దరి మధ్య ప్రేమ ఎప్పుడూ ఉండాలంటే నా తండ్రి జతపరచాలి అనే మనసుని ప్రతి ఒక్కరిలో, వివాహాలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరిలో ఈ ఆలోచన ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు జతపరిస్తేనే బిడ్డలు సంతోషంగా ఉంటారయ్యా. మీరు జతపరిచిన వారిని మనుషులు ఎవ్వరు విడదీయరయ్యా. మీరు జతపరిస్తేనే ఎలాంటి సమస్యలు, ఎలాంటి అనారోగ్యం కలిగిన ఇద్దరు కలిసే ఉంటారు నా తండ్రి. మీరు జతపరిస్తేనే మరణించే వరకు ఒకరి ఎడల ఒకరు ప్రేమతో ఉంటారు నా ప్రభా. మీ చిత్తంలో బిడ్డల వివాహాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే ఈ మీ కృపను బట్టి వివాహాలు కుదిరాయో మీకే స్తోత్రం నా తండ్రి. ఈ నెలలో ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో ఆ వివాహాల్లో ముందు మీరుంటే చాలు నా తండ్రి. ప్రతిదీ వాళ్ళకి సమస్తము సమకూరిద్దయ్యా, ఏ లోటు ఉండదు, ఉండనివ్వరు నా తండ్రి. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డల వివాహాల్లో మీరుండి నా ప్రభా ఏ గొడవలు రావు, మీరుంటే చాలు నా తండ్రి. అప్పుల పాలవరు, ఆర్థిక ఇబ్బందులు కూడా రావు, రానివ్వరు నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. విడిపోయిన భార్య భర్తలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, తప్పు మాదే నా తండ్రి. భర్తకు లోబడమ్మా అని మీరు చెప్పారు, భార్యని ప్రేమించయ్యా అని మీరు చెప్పారు. మీ మాట పక్కన పెట్టే కాబట్టి మాకు ఈ పరిస్థితి వచ్చింది అనే గ్రహింపు ప్రతి ఒక్కరు విడిపోయిన భార్య భర్తల్లో కలిగించిన తండ్రి. పశ్చాత్తాపపడి ఒకరితో ఒకరు సమాధానపడే హృదయాన్ని మీరు మాత్రమే ఇవ్వగలరు. మేము ఎంతమంది చెప్పినా, ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు చెప్పినా వారి హృదయాలు మారవు, కరగవు నా తండ్రి. కానీ ఒక్క మాట మీరు పలికితే చాలు నా తండ్రి, ఖచ్చితంగా వాళ్ళు ఆలోచిస్తారు, వారి హృదయం మారిపోయిందయ్యా. ఒకరి ఎడల ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించి నూతన దాంప నూతనంగా మరొకసారి బిడ్డల జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒక మంచి సాక్ష్యాలను మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మేమడిగినా మా ప్రార్థనకు జవాబిస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. పక్షపాతి కాని దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను అన్న రీతిగా నా ప్రభ మేము మొరపెట్టిన మా ప్రార్థనకు జవాబిచ్చి ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు, వివాహమై ఎన్నో సంవత్సరాలు అయిందమ్మా, ఇప్పటి వరకు గర్భఫలం లేదు, బిడ్డలు లేరమ్మా, అందరూ ఎగతాళిగా అవమానకరంగా మాట్లాడుతున్నారు, మనసు చాలా బాధగా ఉంటుందని ఎవరైతే బాధపడుతున్నారో, కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పిన దేవా, మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరిచ్చే బహుమానం బిడ్డలు పొందుకోవాలంటే అసలు బిడ్డలు ఎలా జీవించాలి? నా బ్రతుకు, నా క్రియలు, నా ప్రవర్తన, నా తలంపులు ఎలా ఉండాలి? నా తండ్రి పరిశుద్ధమైన తండ్రి, అంతే పరిశుద్ధంగా నేను జీవిస్తేనే కదా, అంతే ఓర్పు సహనంతో నేనుంటే కదా, నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకోవాలి కదా, అప్పుడే కదా ఆ బహుమానం పొందుకునే అర్హత నాకొచ్చింది అనే గ్రహింపు, తలంపు నా ప్రభా బిడ్డలో కలిగించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకిచ్చి నా ప్రభా ప్రతి ఒక్కరి గర్భాలను తెరవమని అడుగుచున్నాను నా తండ్రి. మనుషుల వైపు చూడకుండా, హాస్పిటల్ వైపు, మెడిసిన్ వైపు బిడ్డలు చూడకుండా, అయ్యో నాలో ఈ ప్రాబ్లం ఉందంట, నా భర్తలో ఆ ప్రాబ్లం ఉందంట, అందుకే నాకు బిడ్డలు కలగట్లేదంట అనే లోకస్తుల మాటలు లక్ష్య పెట్టకుండా అపవాది ఆలోచనలు తీసివేసి నా తండ్రి మీ మాట జ్ఞాపకం చేసుకుని నా తండ్రి ఇచ్చే బహుమానం, నా తండ్రి బహుమానం నేను పొందుకోవాలంటే మొదట నేను ఓర్పుతో ఉండాలి, నేను కరెక్ట్గా ఉండాలి, నా తండ్రి దృష్టి ముందు నేను నీతిమంతురాలుగా నీతిమంతుడిగా నేను ఉండాలి కదా అనే గ్రహింపు బిడ్డలు కలిగించండి నా తండ్రి. ఎవరైతే మీ కృపను బట్టి గర్భఫలం పొందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచెవేయండి నా ప్రభా. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి రిపోర్ట్ నార్మల్గా, ప్రతి స్కానింగ్ నార్మల్గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందే నేను నిన్ను ఎరిగి ఉన్నానని చెప్పిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఆ బిడ్డలు పెరిగి పుట్టిన తర్వాత ఎలా పెరుగుతారు, ఎలా జీవిస్తారు, వాళ్ళ క్రియలు ఎలా ఉంటాయో సమస్తము మీకు తెలుసు నా తండ్రి. ఒకవేళ మీకు వ్యతిరేకంగా జీవించే జీవితం అయితే ఆ జీవితం, ఆ ఆలోచన, తలంపులు, ప్రవర్తన మార్చివేసిన ప్రభా మీ ఎడల భయము భక్తి కలిగి మీకు లోబడి మీకు నమ్మకస్తులుగా మీ ఎడల భయభక్తులు కలిగి జీవించే జీవితాన్ని, ఆ హృదయాన్ని నా ప్రభా తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే బిడ్డలో పుట్టించమని కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా, ఇంకా ఎవ్వరికీ లేదు నా తండ్రి. ఆ శక్తి పైన ఆకాశం అందే గాని క్రింద భూమి అందే గాని ఎవ్వరికీ లేదయ్యా, మీకు మాత్రమే సాధ్యము నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డలకు ఎలాంటి అనారోగ్య సమస్యలు, ఎలాంటి ప్రమాదాల్లో బిడ్డలు పడకుండా మీరిచ్చిన బహుమానం బిడ్డలు పొందుకున్నారంటే ఎంత కృతజ్ఞత చెల్లించాలి. కృతజ్ఞత హృదయాలు బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి.
ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీలు మీరు అనుగ్రహించండి. మనుషులైతే అమ్మా నీకు నార్మల్ అవ్వదు అని చెప్తారు, కానీ పరమ వైద్యులు మీరుంటే చాలు నా తండ్రి. ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండే భయాన్ని టెన్షన్ పడకుండా బిడ్డలు నార్మల్ డెలివరీని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. చక్కటి సాక్ష్యాలు మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే నా ప్రభ దారి తప్పిపోతున్నారో రక్షణ పొంది మారు మనసు పొంది నా ప్రభ మీ రక్తంలో కడగబడి మరలా లోకంలోకి జారిపోతున్నారు, అపవాది చేతిలో పడిపోతున్నారు అయ్యా. నశించిన దానిని వెతక రక్షించడానికే వచ్చానని చెప్పిన దేవా, మీ బిడ్డలే నా తండ్రి మీ రక్తంలో కడగబడ్డ బిడ్డలు దారి తప్పిపోతున్నారయ్యా. వారు అట్లా దారి తప్పుతుంటే వారిని చూసి సంతోషంగా మేమెలా ఉండగలం నా తండ్రి? ఆ మనసు ఇచ్చింది మీరే కదా నా ప్రభ. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం మీకు ఇష్టం లేదు నా తండ్రి. ఏ ఒక్కరు విడిచిపెట్టబడడం మీకు ఇష్టం లేదు నా ప్రభ. వంద గొర్రెల్లో తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి, ఒక గొర్రె తప్పిపోయినప్పుడు తప్పిపోయిన గొర్రె వెతికి తీసుకొచ్చి మందలో కలిపిన దేవ, బిడ్డలు దారి తప్పిపోతున్నారయ్యా. మరలా ఒక గద్దింపు చేసైనా తిరిగి నా ప్రభ మీ దారిలో నడిపించమని మీ మందలో కలుపమని అడుగుచున్నాం నా తండ్రి. యవనస్తులు నా ప్రభ లోకంలోకి జారిపోతున్నారు. యవన కాలంలో మీ కాడిని మోస్తే నరుడికి మేలు అని మీరు చెప్పారు. మీరిచ్చే మేలు పొందుకోకుండా అపవాది చేతిలో బందీలుగా అయిపోతున్నారు. మేలు మీరిచ్చే మేలు వద్దనుకుని నా ప్రభ లోకస్తులాగా పాపంలో అల్లరితో కూడిన ఆటపాటల్లో ఉంటున్నారు నా తండ్రి. బిడ్డలకు ఒక గద్దింపు చేసైనా సరే నా ప్రభ, ఒకానొక సమయంలో నా తండ్రి ఇశ్రాయేలీయులైన మీ ప్రజలలో నా ప్రభ అల్లరితో కూడిన ఆటపాటల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నా ప్రభ మరణానికి అప్పగించారు నా తండ్రి. కానీ జాలిగల దేవా, మీ బిడ్డలకి అంత శిక్ష వచ్చినప్పుడు మేమే పాటి వారం నా తండ్రి. ఆ విషయం బిడ్డలు గ్రహించుకుని అవి కూడా మీరు మీ పరిశుద్ధ గ్రంథంలో మా కోసం రాపించారు. ఇదిగో ఇలా ప్రవర్తించారంటే శిక్ష మీకు ఇలాంటి శిక్ష వచ్చిందని మీరు చెప్పారు నా తండ్రి. ప్రతి దినం మమ్మల్ని హెచ్చరిస్తున్నారు. అయినా సరే గ్రహించలేకుండా ఎవరైతే ఉన్నారో వారిని ఒక్కసారి నా ప్రభు వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి. ఒక మాట పలికితే చాలు నా తండ్రి. నశించిపోతున్న బిడ్డలు నా ప్రభ అల్లరితో కూడిన ఆటపాటల్లో ఉంటున్నారు, అది తప్పు కాదు అనే భ్రమలో ఉంటున్నారు నా తండ్రి. అపవాది చేతుల నుంచి బిడ్డలు విడిపించమని నెమ్మది కలిగిన ప్రవర్తన, నెమ్మది కలిగిన జీవితాన్ని బిడ్డలకి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ భర్తను కోల్పోయి ఎవరైతే నా ప్రభ దుఃఖంలో ఉన్నారు, అయ్యో నా బిడ్డలు నేను నా కుటుంబాన్ని నేను ఎలా పోషించుకోవాలి అని ఎవరైతే బాధలో ఉన్నారు, విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, వ్యాజ్యమాడి నా ప్రభ బిడ్డలకు ధైర్యాన్ని ఇచ్చి మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలకు ధైర్యాన్ని ఇచ్చి వారికి కావలసిన సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం. ఎవరి దగ్గర బిడ్డలు చేజాపనివ్వద్దు నా తండ్రి. మనుషుల మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు అయ్యా. నా తండ్రి నాకు కావలసిన సమస్తము నా తండ్రి సమకూరుస్తాడు. నేను ఏదో ఒక పని చేసే పనిని నా తండ్రి నాకు చూపిస్తాడు, నేను చేయగలిగిన ఉద్యోగాన్ని నా తండ్రి నాకు చూపిస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలకు కలిగించండి నా తండ్రి. తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో నా ప్రభ, బిడ్డలకు మీరే తోడుగా ఉండండి.
ప్రతి ఒక్కరికి మీ బిడ్డల మీద జాలి దయ పుట్టించండి. వారికి కావలసిన సమస్తం మీరే సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. వారిని తక్కువ చేసి చులకన చేసి ఎవరూ వారిని అన్యాయం చేయకుండా, ఎవరు వారిని బాధ పెట్టకుండా వారితో సమాధానంగా ప్రేమగా ఉండే హృదయాలు ప్రతి ఒక్కరిలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మా దేశాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా మేము నా ప్రభా మా దేశంలో ఉన్నప్పుడు నా తండ్రి ఒక్కరు నీతి మంతులున్న, ఐదుగురు నీతి మంతులున్న, పది మంది నీతి మంతులున్న నేను ఈ భూమిని నాశనం చేయను అని చెప్పారు నా తండ్రి. సొదొమ గొమొర్రా పట్టణాన్ని మీరు నాశనం చేయనన్నారయ్యా అబ్రహాం గారితో. జాలిగల దేవ, మా దేశంలో నా తండ్రి ఎంతో మంది దారి తప్పిపోతున్నారయ్యా. మేమేదో నీతి మంతులము, మేమేదో యథార్థవంతులము అని కాదు నా తండ్రి. మా మీ చిత్తమైతే నా ప్రభ మా మీద జాలిపడి కనికరపడి మా దేశాన్ని మీ కాపుదల ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ శత్రువులు మా దేశంలోకి రాకుండా నా ప్రభ, ఎలాంటి తెగులు నా ప్రభ మా దేశంలో ఉండకుండా నా ప్రభ, దారి తప్పిపోతున్న ప్రతి ఒక్కరిని నా తండ్రి ఒక గద్దింపు చేసిన సరిచేసి నా ప్రభ మీ దారిలో నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారి పనుల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. మీ జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో ఆ జ్ఞానం తెలివి మీరే ఇస్తేనే నా ప్రభ మా దేశం సంతోషంగా ఉంటుంది నా ప్రభ, క్షేమంగా ఉంటుంది నా తండ్రి. మీకే స్తోత్రం నా తండ్రి. యుద్ధాలు జరుగుతున్న ఒక్కసారి యుద్ధాల వైపు, ఆ దేశాల వైపు చూడండి. యుద్ధాన్ని మీరు కోరుకోరయ్యా, శాంతినే మీరు కోరుకుంటారు. మీ శాంతితో ఆ దేశాలను నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఎక్కడెక్కడ ఏ ఏ ప్రమాదాలు, ఏ ఏ విపత్తుల్లో ఉన్నారో దేశాలు, ఒక్కసారి ఆ దేశాల వైపు చూడండి నా తండ్రి. బిడ్డలు ఏదై ఏదైనా విషయంలో తెలుసో తెలియకో నా ప్రభ దారి తప్పిపోయి ఉంటే, మీ మనసు గాయపరచుంటే దయతో క్షమించి నా తండ్రి. వారిని ఆ విపత్తులు ప్రమాదాల నుంచి విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ అధికారులకు లోబడి జీవించమన్నారు. ప్రతి ఒక్కరు నా తండ్రి అధికారులకు లోబడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వడు నా ప్రభ. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్పిన దేవా, ఒకరితో ఒకరు బిడ్డలు సమాధానంగా ఉండే మనసును మీరు ఇవ్వండి నా తండ్రి. మీరు ముందుండాలి నా ప్రభ. ఇశ్రాయేలీయులైన మీ ప్రజల ముందు మీరున్నంత కాలం వాళ్ళకి ఏ ఆపద రాలేదు, ఏ లోటు రాలేదు, ఏ భయమో కలగలేదు నా తండ్రి. ఎక్కడ ఏది కూడా నా ప్రభ బిడ్డలకు లోటు అనేది రాలేదు, రానివ్వలేదు. ఏ ప్రమాదం కూడా బిడ్డలకు రాలేదు. ఎప్పుడైతే మిమ్మల్ని కాదనుకుని మనుషుల వైపు చూశారు, మనుషుల వైపు మనుషుల మీద ఆధారపడ్డారు, మాకు దేవుడు వద్దు, మనుషులే మాకు కావాలి అని నా ప్రభ ఎప్పుడైతే మిమ్మల్ని పక్కన పెట్టారు, అప్పటి నుంచి వారికి సమస్యలు మొదలయ్యాయి నా తండ్రి. అలాంటి ఆలోచనలు నా ప్రభ ఇప్పుడు బిడ్డలు కూడా వస్తున్నాయి నా తండ్రి. మీ సేవ చేసే బిడ్డలు నా ప్రభ, మీకు చెందాల్సిన ఘనత మీ బిడ్డలు తీసుకుంటున్నారేమో నా తండ్రి. మీకు అద్భుత కార్యాలు చేసేది మీరు, స్వస్థత ఇచ్చేది మీరు, మారు మనసు ఇచ్చేది మీరు, సమస్యలు తీసేసేది మీరు, ఉద్యోగాలు ఇచ్చేది మీరు, ప్రతి ఒక్కరిని కాపాడేది మీరు నా తండ్రి. మీకు రావాల్సిన మహిమ ఘనత మీకే చెందాలి నా తండ్రి. మనుషులు నా ప్రభ ఇశ్రాయేలీయులు ఒకానొక సమయంలో వారు చేసిన తప్పే మీ బిడ్డలు చేస్తున్నారయ్యా. మీ బిడ్డల పేర్లు పలికి వారి గురించి మాట్లాడే అర్హత మాకైతే లేదు నా తండ్రి. కానీ బాధ నా ప్రభా, మీకు చెందాల్సిన ఘనత బిడ్డలు తీసుకుంటున్నారేమో నా తండ్రి. అసలు వారికి ఉన్న ఆలోచన తీసివేయండి నా ప్రభా. నా తండ్రి నా ముందుండాలి, నేను కాదు అక్కడ, నేను అందరిలో నా గొప్పతనం నేను కాదు గొప్పగా అవ్వాల్సింది, నా తండ్రి కదా గొప్ప అవ్వాల్సింది, నా తండ్రి కదా మహిమ ఘనత రావాల్సింది అనే గ్రహింపు నా ప్రభా ప్రతి ఒక్కరిలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా ప్రభా. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి వారికి ఉన్న సమస్యల మీద వారి ఆలోచన పెట్టకుండా ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఏదో ఒక ఆలోచన అపవాది తెస్తాడు, అపవాది ఆలోచన చెడగొట్టి నా తండ్రి గాఢ నిద్ర మీరే దయచేయమని. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్తే సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ సమస్య పోగొట్టడానికి, ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర దయచేసిన దేవా మీకే స్తోత్రం. ఏలియా గారంత గొప్పవారం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, తెలుసో తెలియకో నా తండ్రి వారి గురించి తప్పుగా మాట్లాడుంటే క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మా మీద కనికరపడి నా తండ్రి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని, మా పడకల చుట్టూ, మా చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.